ರಾಜಕೀಯ ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು ಆಪೇಪಾರ್ದ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ து மா எனக்கு எனக்கு దర్శనం చాలా బాగా జరిగింది యాక్చువల్గా ఇంకా ఒక ఫంక్షన్ గురించి వచ్చాం అలాగే స్వామివారం దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది అలాగే గంటా శ్రీనివాసరావు గారితో కలిసి మేము రావడం అలాగే నారాయణ స్కూల్ కాలేజ్ ఫంక్షన్ ఉంది ఈరోజు అక్కడ రావడం జరుగుతుంది అలాగే భగవంతుని అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాం అందరికీ నమస్కారం ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మరి స్వామివారి దర్శనం చేసుకొని ఆయన ఆశీస్సులు తీసుకొని మన ప్రత్యేకించి ఈ కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పదహారు నెలల పరిపాలనా కాలంలో రాష్ట్రంలో ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో చూస్తూ ఉన్నాం ప్రత్యేకించి గూగుల్ విశాఖపట్నం రావటం అది ఒక గేమ్ చేంజర్గా ఆంధ్రప్రదేశ్కి మారిపోతూ ఉంది గతంలో మైక్రోసాఫ్టు హైదరాబాద్ వచ్చినప్పుడు ఎలాంటి మార్పులు తీసుకొచ్చిందో హైదరాబాద్ని రోజు ఉత్సవ నగరంగా ఎలా రూపాంతరం చెందే విధంగా ఆ రోజు మైక్రోసాఫ్ట్ సహకారం చేసి సైబరాబాద్ లాంటి ఒక కొత్త నగరం నిర్మించడానికి తోడ్పడిందో అలాగే గూగుల్ కూడా ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నాన్ని ప్రపంచంలో అందరూ కూడా ఒక గుర్తింపు వచ్చే విధంగా ఆ నగరం అభివృద్ధి చెందిపోతూ ఉంది గూగులు రావడం తర్వాత రిలయన్స్ కానీ మెటా కానీ సిఫీ కానీ లేకపోతే టీసీఎస్ కానీ యాక్సెంచరు కార్నీజెంటు రహేజా ఇట్లా ఈ నేమ్ ఎనీ కంపెనీ మొత్తం ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు దట్టు విశాఖ వైపు చూస్తూ ఉన్నాయి మొన్న జరిగిన పార్ట్నర్షిప్ సమ్మిట్ కూడా దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఎంప్లాయీలు దాంతోడు దాదాపు యాభై లక్షల మందికి ఉపాధి కలిగించే విధంగా ఎంఓఏలు జరగటం పెట్టుబడిదారులు కూడా పోటీలు పడి విశాఖపట్నం రావడం కూడా జరిగింది మరి ఇదంతా కూడా ప్రధాన కారణం ఏంటంటే ఒక బ్రాండ్ ఇమేజీ ఒక నిబద్ధత ఒక లీడర్షిప్ ఉన్న నాయకత్వం రాష్ట్రంలో ఉండటం ఒక స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వల్ల ఇవన్నీ కూడా సాధ్యమైంది త్వరలోనే ఆంధ్రప్రదేశ్ ఒక రూపాంతరం చెంది కంప్లీట్గా డెవలప్డ్ స్టేట్గా కాబోతూ ఉంది గతంలో పెట్టుబడులంటే మహారాష్ట్ర లేకపోతే గుజరాత్ తమిళనాడు కర్ణాటక తెలంగాణ లాంటి రాష్ట్రాలు ఉంటే ఇప్పుడు వాటి కూడా తలదన్ని ఆంధ్రప్రదేశ్ పై పెట్టుబడులు వస్తూ ఇది మంచి పరిణామం ఆ స్వామివారి ఆశీస్సులు మన రాష్ట్రం పైన ఉండాలి మన ప్రజలందరూ కూడా ప్రత్యేకించి రైతాంగం అందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని మన స్ఫూర్తిగా ఆ స్వామివారిని కోరుకుంటా ఉన్నాం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ల్టెన్సీ